అనంతపురం జిల్లాలోని కళ్యాణదుర్గంలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలను ముందు తరాలకు తెలపాలని అమిలినేని సురేంద్రబాబు అన్నారు.
ఈరోజు మహానుభావుడు, మన దేశానికి ఆదర్శమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా 134వ జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలతో పాటు అలాగే ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన భారతదేశం ఈ రకంగా ఉందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఆయన రచించారో ఆ రోజు మన కుల మతాలకు అతీతంగా ఎవరిని కూడా భేదాభిప్రాయాలు లేకోకుండా అందరినీ ఒకే దానిపైన భారత రాజ్యాంగం ఏదైతే చెప్పాడో దాని ప్రకారం నడుచుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఖచ్చితంగా ఏదైతే అంబేద్కర్ ఆశయాలన్నింటి కూడా కొనసాగుతున్నాయి, కొనసాగిస్తాం. ఏది కూడా ఇంకా కూడా చాలా కొన్ని మార్పులు రావాలని అంటున్నారు. ఖచ్చితంగా అవి ఏదైనా ఉంటే కూడా ఆ మార్పులు తెచ్చి ఎక్కడ కూడా కుల వివక్ష లేకోకుండా అందరూ సమానంగా ఉండే విధంగా అందరం కూడా కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఉండేటట్టు, మన దేశమంతా సమానతత్వంలో నడిచేటట్టు అన్నీ కూడా జరిగే విధంగా కూడా మన ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో అంబేద్కర్ గారికి ఎనలేని మన దేశానికి కీర్తి వచ్చేటట్టు ఆయనకు కూడా కీర్తి.